పెదవలస గిరిజన బాలుర సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. పెదవలస గిరిజన ఆశ్రమ పాఠశాలలో మెను సక్రమంగా లేదని, విద్యార్థులకు వార్డెన్ అందుబాటులో లేడని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి జీవనకృష్ణ ఉన్నారు. అల్లూరి జిల్లా గూడెం మండలం పెదవలస ఆశ్రమ పాఠశాల విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్. గిరిజన విద్యార్థులు హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలి. మెనూ ప్రకారం భోజనాలు పెట్టడం లేదని వార్డెన్ సస్పెండ్ చేయాలి. రుచిగా భోజనాలు పెట్టడం లేదు. మెయిన్ బోర్డు ప్రకారం మెనూ పెట్టడం లేదు. గిరిజన విద్యార్థులు జీవితాలతో ఆడుకోవద్దు. ఐటీడీఏ అధికారులు వెంటనే స్పందించి విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలి. విద్యార్థులకు అందుబాటులో లేని వార్డెన్ తక్షణమే తొలగించి వేరే వార్డెను నియమించాలి. లేకపోతే భవిష్యత్తులో ఉద్యమం ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు కార్తీక్ శ్రీను, కార్యదర్శి జీవన్ కృష్ణ పాల్గొన్నారు.
కృష్ణ ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జీకేవీధి మండలము పెదవలస ఆశ్రమ పాఠశాల చూసినట్లయితే సందర్శిస్తే ఈరోజు చాలా బాధాకర విషయం. సుమారుగా 250 మంది విద్యార్థులు చదువుతుంటే ఇక్కడ మెను సక్రమంగా అమలు చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అందుకావున ఈ వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. అలాగే ఇటువంటి ఐటీడీఏ అధికారులు కానీ, అలాగే ప్రభుత్వం కానీ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఈ మెను సక్రమంగా అమలు చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ లైట్లు లేకుండా అలాగే మెను అనేది ఇంక్రిమెంట్ చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అలాగే ఇటువంటి ఆ మెను సక్రమంగా అమలు చేయాలి. అందుకాబట్టి ఏజెన్సీ ప్రాంతంలోనే విద్యారంగం పరిష్కారం చేయాలి. దాదాపు విద్యారంగం పరిష్కారం చేయని పరిస్థితి ఈరోజు ఉంది. గురుకుల పాఠశాల కావచ్చు, ఆశ్రమ పాఠశాల కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, ఏ విద్యారంగం కావచ్చు, పాఠశాల కానీ కళాశాల కానీ ఎక్కడ కూడా నిగిలించలేని పరిస్థితి రోజు, లైట్ లేనటువంటి పరిస్థితి రోజు ఉంది. నైట్ అప్పుడు టీచర్ ఏ పాఠశాల కూడా ఉన్నటువంటి పరిస్థితి రోజు ఉంది. వాటిని పనిచేసే టీచరు తప్పకుండా పాఠశాలలో ఉండాలి. క్లాసులు ఉండి వాళ్ళ విద్యార్థి సేవ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. చూసినట్లయితే ప్రభుత్వం ఇచ్చే మెను మన అల్లూరి జిల్లా ఎక్కడ పోయిందని అడుగుతున్నాను. ఆ మెను ఇంక్రిమెంట్ చేస్తారా చేయాలని అడుగుతున్నాను. మెను కానీ తగ్గితే, మెను కానీ నడిపించకపోతే మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాము, ఉద్యమాలు చేస్తామని అడుగుతున్నాము. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, మీరు కూడా స్పందించండి. మా ట్రైబుల్ ఏరియాను మీరు డెవలప్ చేయండి, మా ట్రైబుల్ విద్యార్థి డెవలప్ చేయండి, మంచి హెల్త్ కేర్ తీసుకోండి ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఏ పాఠశాల ఏ కళాశాల కూడా ఆరోగ్యానికి గురయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా చూసినట్లయితే పిల్లల పాపం కడుపు నిండక పాపం ఏ పాపం వాళ్ళకి ఏం చేయాలి, పాపం ఆకలితో ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకామన్నా మన ఏజెన్సీ ప్రాంతంలో మెను సక్రమంగా అమలు చేయాలి, మంచి రుచిగా భోజనాలు వండాలి, ప్రతిరోజు రెండు కర్రీస్ ఉండాలి, అలాగే చికెన్ ఉండాలి, అలాగే బిర్యానీ ఉండాలి, అన్ని విధాలు కూడా ఉండాలి. అన్ని పాఠశాలల విద్యలకు కూడా మంచి నీళ్ళు, త్రాగు వాటర్ కూడా ఉండాలి. ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నా. ఎక్కడ కూడా ఎంగిల్ వాటర్ కానీ త్రాగు వాటర్ కానీ ఉండాలి లేదని ఈరోజు ఎస్ఎఫ్ఐ నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా చూసినట్టయితే మన కుటుంబంలో కూడా ఫుడ్ సరిగ్గా లేక విద్యార్థులు ఆరోగ్యం గురై చనిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. మన ఏజెన్సీ సుమారుగా ఇప్పుడే ఒక 10 మంది విద్యార్థులు చనిపోయారు. ఆ 10 మంది విద్యార్థులు మీరు న్యాయం చేయాలి. ఇప్పుడు దాకా supreme court, judge court, high court కూడా ఇప్పుడు విచారణ జరిపించని పరిస్థితి ఈరోజు ఉంది. మనం ట్రైబల్ అంటే అంత సులకనాన్ని ప్రభుత్వానికి అడుగుతున్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి అడుగుతున్నాను, ఎంత సులకమని అడుగుతున్నాను. మీరు పరిష్కారం చేయండి. మీ విద్యాశాఖ మంత్రి కానీ, అలాగే నారా లోకేష్ గారు కానీ, అలాగే సన్నబియ్యం ఇచ్చేసి వాళ్ళు అన్నోరు సన్నబియ్యం వచ్చి బీపీ రైస్ పెట్టండి. ఆ సన్నబియ్యం చాలా ముద్దలయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. ఆ బీపీ రైస్ వెంటనే అమలు చేయండి, అలాగే కర్రీస్ అమలు చేయండి, అలాగే మెను శాఖ అమలు చేసి ఈరోజు అన్ని పాఠశాలలు కూడా ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తుంది.